ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. అనామిక వేలులో దాగిన పరమార్థాలు ఏమిటి, హస్తసాముద్రిక రీత్యా అనామిక వేలు యొక్క గొప్పతనం ఏంటి తెలుసుకుంటున్నాం. ఇది రవి ఫింగర్ అంటారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనే విషయం దీని నుంచి కూడా చక్కగా వివరణ ఇవ్వచ్చు. దీనిపైన ఉండే గుర్తుల యొక్క ప్రభావం చాలా విశిష్టంగా పనిచేస్తుంది. ఈ యొక్క అనా ఈ వేలికి గనక, అనామిక వేలికి గనక చక్రం గుర్తు గనక సవ్య దిశలో గనక ఉన్నట్లయితే కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి. ఏకచక్రే మహాభోగి అంటారు చూసారా, అది కీర్తి ప్రతిష్టలకు నాంది వాక్యం పలుకుతుంది. ఇక్కడ గనక చక్రం గుర్తు గనక ఉన్నట్లయితే స్వయంగా పరిశోధన చేస్తారు. వీళ్ళు కృషి చేసే రంగంలో కొత్త విషయం కూడా కనుక్కుంటారు. ధనం బాగా పుష్కలంగా సంపాదించే లక్షణం ఉంటుంది. భోగభాగ్యాలు కూడా అనుభవించే లక్షణం ఉంటుంది. ఓర్పు నేర్పు కలిగి జీవితాన్ని గడుపుతారు. ఇక్కడ గనక ఈ వేలికి గనక చక్రం గనక ఉన్నట్లయితే ఏకచక్రం, అది కూడా సవ్య దిశలో ఉండాలి, అపసవ్య దిశలో ఉండకూడదు. సవ్యం అంటే ఇది, అపసవ్యం అంటే ఇది. కాబట్టి ఈ గుర్తు ఉంటే చూసుకోండి, మీరు కూడా గొప్పవాళ్లే అవుతారు. ఇక దీని మీద నిలువు రేఖలు కనుక ఉంటే రెండు మూడు రేఖలు ఇట్లా పైకి పోతున్నట్టుగా ఉండి ఒకటి వంపు తిరిగినా సరే చాలా గొప్పవాళ్ళుగా చిత్రకళా నైపుణ్యం, ప్రగతి, సంపత్తిని సూచిస్తుంది. ఆర్టిస్టిక్ ఫీచర్స్ ఉంటాయి వాళ్ళల్లో, అంటే కళల పట్ల మోజు అత్యధికంగా ఉంటుంది. ఒక్క నిలువు రేఖ ఉన్నా చాలండి, చాలా విశేషకరమైన కీర్తి ప్రతిష్టల్ని పొందుతారు అని చెప్పేసి శాస్త్రం. ఇక దీని మీద అడ్డు రేఖలు ఉంటే దేనికి పనికిరారు, అన్నీ కలిసి వచ్చినట్టే ఉంటాయి, చేదాకా వచ్చి జారిపోతుంటుంది. అలాగే త్రిభుజం కనుక ఉందనుకోండి, అబ్బో చెప్పలేనంత ఐశ్వర్యం. సౌందర్యోపాసన కూడా ఎక్కువ విలువిస్తారు. ప్రకృతిని చూసి పరవశించిపోతారు. హృదయ విపంచి తీయని వలపు చిల్కగదే జగతి అంటూ చక్కగా ప్రకృతిని చూసి మైమరిచిపోతారు. ఈ యొక్క వేలికి త్రిభుజాకృతి కనుక ఉన్నట్లయితే ఆత్మస్థుతి, ముఖస్థుతి, చక్కటి కవిత్వం ఇవన్నీ కూడా వస్తాయి. ఈ వేలు పైన గనక మీకు గనక ట్రయాంగిల్ గనక ఉంటే చూసుకోండి, ఈ లక్షణాలు వచ్చి తీరతాయి. అట్లాగే చతుర్భుజం ఉందనుకోండి, ఈ వేలు దగ్గర చతుర్భుజం ఎక్కడున్నా సరే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు.
స్థిరబుద్ధిని సూచిస్తుంది. ఆత్మస్థుతి, ముఖస్థుతి కూడా ఉండి తీరుతుంది. మంచి న్యాయబద్ధులై ఉంటారు. ఇది తప్పు, ఇది రైటు, అంతా పరమాత్మ లీల, మన నిమిత్తమాత్రం అనే మనోభావాలు కూడా వాళ్ళల్లో వచ్చి తీరుతాయి. ఇక కత్తెర ఉంటే చెప్పనక్కర్లేదు. కత్తెర అనేది అసలు మానవ జీవితంలో చాలా అనర్థం. ఈ హస్త సాముద్రికలో కత్తెర ఎక్కడున్నా జీరో పెట్టుకోవటమే, ఇక పనికిరాదు. అలాగే నక్షత్రాలున్నా అంతే. నక్షత్రం గుర్తొచ్చిందంటే ఎంత చదువు చదువుకున్నా ఘంటాకార స్థితిలో పెట్టిన దీపంలా ఉంటాడు. అంటే కుండలో పెట్టిన దీపం వెలుతురు ఎంతవరకు ఉంటుంది? అంతవరకే కదా, బయటికి రాదు కదా. అట్లా ఉంటుంది జీవితం. నక్షత్ర is not good. నక్షత్రాలు అనేటువంటివి అంత గొప్పవి కాదు హస్త సాముద్రికంలో. అయితే ఒక్కొక్కసారి మాత్రం విపరీతమైన సక్సెస్ ఇస్తుంది నక్షత్రం. దేనిలో? కేవలం ఈ ఒక్క ఫింగర్కే. ఈ ఫింగర్లో నక్షత్రం ఎక్కడున్నా కీర్తి ప్రతిష్టలు వస్తాయి, గట్టి కవిత్వ పటిమ కూడా వస్తుంది, కళానిధులుగా ఉంటారు, కవిశ్రేష్ఠులుగా జీవితాన్ని గడుపుతారు. ఇంకా అడ్డురేఖలు ఇట్లాంటి ఈ చతురంగ పాళి ఇట్లాంటివి కనుక ఉంటే జైలుకి వెళ్ళి రావాల్సి వస్తుంది. వృత్తం కనుక ఉంటే దీంట్లో వృత్తరేఖ, గుండ్రటి రేఖ వచ్చిందనుకోండి, తెలియకుండా మీకు ఉన్నట్టుండి వృత్తరేఖ వచ్చింది. అలా కనుక వస్తే విద్యా, ఉద్యోగం, విజయం, ధనం, కీర్తి. విద్యలో రాణిస్తారు, ఉద్యోగంలో కీర్తి వస్తుంది, మంచి ప్రమోషన్ కూడా వస్తుంది. అంకుశము అనేటువంటిది కనుక ఈ యొక్క ఈ ఉంగరపు వేలు పై భాగాన కానీ కింద కానీ ఎక్కడైనా సరే అంకుశం లాంటి గుర్తు కనుక వస్తే విద్యా, ఉద్యోగ, ధన, మాన వంచనలకు గురవుతారు, అంటే మోసపోతారు, జాగ్రత్త. శూలం గుర్తు రాకూడదు ఈ యొక్క ఉంగరపు వేలు పైన. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.